నా ఏమి సౌరాజ్యంబు ఎందుకే మోహంబు జీవా. పన్నుగా నీలోక బాంతి వదిలి శివుని భజన చేయు మాయ జీవా. ఆలు పిల్లలు తమ్ములన్నలున్నారంచు నాశనుందా బోకు జీవా. కాలుడచ్చట నిన్ను కట్ట పెట్టగనెవరు కడతేరరిక మాయ జీవా. ఇండ్లు మేడలు సొమ్ములు ఇతర భోగంబులు ఇవి నిత్యమనుకోకు జీవా. కండచూసిక నీవు కామాదకరమున గర్వపడకు మాయా జీవా. దసలి పోగులు గూల్చి ధన గృహం చూచి దారిగాన లేక జీవా. పిసిరికాయల పురుగు మెసల జాలక తుదకు నశించెనే మాయా జీవా. విను సుచ్చ పోయిపోతే చెట్టుకే మూలము దేవునుందుట ఇది నాటకం అని సుమ్మి జీవా.
కరెక్ట్. ఓకేనే.
నాటకం అనుతున్ని చోట హనుమద్దాసు మాట నమ్మోయ మాయ జీవా. ఎన్నాళ్ళు బతికినా ఏమి సామ్రాజ్యంబు ఎందుకే మోహంబు జీవా. పన్నుగా నేలోక బాంతి బదిలీ శివుని భజన చేయు మాయ జీవా.